Ongi Yulagalanda உத்தமன் பேர் பாடி, நாங்கள் நம் பாவைக்குச் சாற்றி நீராடினால், தீங்கின்று நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து, ஓங்கு பெருஞ்சென்னலூடு கயல் உகள, பூங்குவளைப் போதில் பொறிவண்டு கண் படுப்ப, தேங்காதே புக்கிருந்து சீர்த்த முலைபற்றி வாங்க, குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள், நீங்காத செல்வம் நிறைந்தேலோர் எம்பாவாய். ஓங்கி உலகளந்த உத்தமன் பேர் பாடி, நாங்கள் நம் பாவைக்குச் சாற்றி நீராடினால், தீங்கின்று நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து, ஓங்கு பெருஞ்சென்னலூடு கயல் உகள, பூங்குவளைப் போதில் பொறிவண்டு கண் படுப்ப, தேங்காதே புக்கிருந்து சீர்த்த முலைபற்றி வாங்க, குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள், நீங்காத செல்வம் நிறைந்தேலோர் எம்பாவாய்.
రాక్షసరాజగు బలిచక్రవర్తి నుండి దానము పొందినటువంటి ముదముచే ఆకాశమందు అంతటను పెరిగి లోకాలను కొలిచిన ఆ పురుషోత్తముని యొక్క దివ్యములైన చరణారవిందముల నామముల గానమునరించి మనమందరమును ఈ తిరుప్పావై వ్రతమునాచరించిన దేశమందు అంతటయున్ను దుర్భిక్షము కలుగక ప్రతి మాసమునకును 3 పర్యాయములు వర్షములు కురియును. పంట చేలు అన్నీయును త్రివిక్రముని వల్లె వృద్ధి నొంది సస్యముల యొక్క మధ్యభాగములందు చేపలు త్రుళ్ళిపడుచూ ఉండ సుందరములైన కలువలయందలి తేనెలు ఆరగించిన తుమ్మెదలు మత్తుగా నిద్రించుచుండ తమ యొక్క సమృద్ధులను ప్రదర్శనము చేసుకొనుచున్నవిగ నగును. మరియును గోసమృద్ధి విషయమునందును గోవులు కూడా గోశాలయందు ప్రవేశించి అటు నిటు కదలక కూరుచుండి బలిసినటువంటి పొదుగుల స్పర్శించగానే అనేక కుండలను నింపెడి ఔదార్యమును కలవిగ తయారవును. ఎంత అనుభవించినను తరిగిపోనటువంటి ఐశ్వర్యమును లభించును. కాబట్టి మనమందరం ఈ వ్రతం ఆచరించెదము.
Ongi Yulagalanda உத்தமன் பேர் பாடி, நாங்கள் நம் பாவைக்குச் சாற்றி நீராடினால், தீங்கின்று நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து, ஓங்கு பெருஞ்சென்னலூடு கயல் உகள, பூங்குவளைப் போதில் பொறிவண்டு கண் படுப்ப, தேங்காதே புக்கிருந்து சீர்த்த முலைபற்றி வாங்க, குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள், நீங்காத செல்வம் நிறைந்தேலோர் எம்பாவாய்.
ஓங்கி உலகளந்த உத்தமன் பேர் பாடி, நாங்கள் நம்பாவைக்குச் சாற்றி நீராடினால், தீங்கின்று நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து, ஓங்கு பெருஞ்சென்னலூடு கயல் உகள, பூங்குவளைப் போதில் பொறிவண்டு கண் படுப்ப, தேங்காதே புக்கிருந்து சீர்த்த முலைபற்றி வாங்க, குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள், நீங்காத செல்வம் நிறைந்தேலோர் எம்பாவாய்.
రాక్షసరాజగు బలిచక్రవర్తి నుండి దానము పొందినటువంటి ముదముచే ఆకాశమందు అంతటను పెరిగి లోకాలను కొలిచిన ఆ పురుషోత్తముని యొక్క దివ్యములైన చరణారవిందముల నామముల గానమునరించి మనమందరమున్ను ఈ తిరుప్పావై వ్రతమునాచరించిన దేశమందు అంతటయున్ను దుర్భిక్షము కలుగక ప్రతి మాసమునకును 3 పర్యాయములు వర్షములు కురియును. పంట చేలు అన్నీయును త్రివిక్రముని వల్లె వృద్ధి నొంది సస్యముల యొక్క మధ్యభాగములందు చేపలు త్రుళ్ళిపడుచూ ఉండ సుందరములైన కలువలయందలి తేనెలు ఆరగించిన తుమ్మెదలు మత్తుగా నిద్రించుచుండ తమ యొక్క సమృద్ధులను ప్రదర్శనము చేసుకొనుచున్నవిగ నగును. మరియును గోసమృద్ధి విషయమునందును గోవులు కూడా గోశాలయందు ప్రవేశించి అటు నిటు కదలక కూరుచుండి బలిసినటువంటి పొదుగుల స్పర్శించగానే అనేక కుండలను నింపెడి ఔదార్యమును కలవిగ తయారవును. ఎంత అనుభవించినను తరిగిపోనటువంటి ఐశ్వర్యమును లభించును. కాబట్టి మనమందరం ఈ వ్రతం ఆచరించెదము.
ஓங்கி உலகளந்த உத்தமன் பேர் பாடி, நாங்கள் நம்பாவைக்குச் சாற்றி நீராடினால், தீங்கின்று நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து, ஓங்கு பெருஞ்சென்னலூடு கயல் உகள, பூங்குவளைப் போதில் பொறிவண்டு கண் படுப்ப, தேங்காதே புக்கிருந்து சீர்த்த முலைபற்றி வாங்க, குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள், நீங்காத செல்வம் நிறைந்தேலோர் எம்பாவாய். ஓங்கி உலகளந்த உத்தமன் பேர் பாடி, நாங்கள் நம்பாவைக்குச் சாற்றி நீராடினால், தீங்கின்று நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து, ஓங்கு பெருஞ்சென்னலூடு கயல் உகள, பூங்குவளைப் போதில் பொறிவண்டு கண் படுப்ப, தேங்காதே புக்கிருந்து சீர்த்த முலைபற்றி வாங்க, குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள், நீங்காத செல்வம் நிறைந்தேலோர் எம்பாவாய்.
రాక్షసరాజగు బలిచక్రవర్తి నుండి దానము పొందినటువంటి ముదముచే ఆకాశమందు అంతటను పెరిగి లోకాలను కొలిచిన ఆ పురుషోత్తముని యొక్క దివ్యములైన చరణారవిందముల నామముల గానమునరించి మనమందరమున్ను ఈ తిరుప్పావై వ్రతమునాచరించిన దేశమందు అంతటయున్ను దుర్భిక్షము కలుగక ప్రతి మాసమునకును 3 పర్యాయములు వర్షములు కురియును. పంట చేలు అన్నీయును త్రివిక్రముని వల్లె వృద్ధి నొంది సస్యముల యొక్క మధ్యభాగములందు చేపలు త్రుళ్ళిపడుచూ ఉండ సుందరములైన కలువలయందలి తేనెలు ఆరగించిన తుమ్మెదలు మత్తుగా నిద్రించుచుండ తమ యొక్క సమృద్ధులను ప్రదర్శనము చేసుకొనుచున్నవిగ నగును. మరియును గోసమృద్ధి విషయమునందును గోవులు కూడా గోశాలయందు ప్రవేశించి అటు నీటు కదలక కూరుచుండి బలిసినటువంటి పొదుగుల స్పర్శించగానే అనేక కుండలను నింపెడి ఔదార్యమును కలవిగ తయారవును. ఎంత అనుభవించినను తరిగిపోనటువంటి ఐశ్వర్యమును లభించును. కాబట్టి మనమందరం ఈ వ్రతం ఆచరించెదము.